Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఇదేందయ్యా మురళీ నాయక్ నీ కష్టాలు, పులివెందుల డీఎస్పీ అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. పులివెందుల్లో పోలీస్ డిపార్ట్మెంటు పదవి బాధ్యతలు చేపట్టాలి అంటే అది కత్తి మీద సాము లాంటిదే. పులివెందులకు రావాలి అంటే కొంతమంది అధికారులు భయపడతారు. పోలీస్ డిపార్ట్మెంటే కాదు, ఎంతోమంది అధికారులు పులివెందులకు రావాలి అంటే భయపడతారు. ఎందుకు? టెన్షన్ వాతావరణం. టెన్షన్ వాతావరణం, మనం ఉద్యోగాలు చేయాలన్నా మనకు అవసరమా అనే ఆలోచనలు కూడా పడతారు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. పులివెందుల పరిస్థితి పోలీసు విషయానికి వద్దాం. పోలీసుల విషయంలో డీఎస్పీ మురళీ నాయక్ బాధ్యతలు చేపట్టారు. అటు తర్వాత 3 పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. చాకచక్యంగా ఆయన ఏదో కొనసాగిస్తూ ఉన్నాడు. అన్నీ కట్టడి చేశాడో చేయలేదో. అయితే జూదం విషయంలో కట్టడి చేయాల్సిందే, ఫ్యాక్షన్ విషయంలో కట్టడి చేయాల్సిందే, అటు తర్వాత మటకా విషయంలో కట్టడి చేయాల్సిందే, అటు తర్వాత యువత తప్పుదారి విషయంలో కట్టడి చేయాల్సిందే. అన్ని కోణాలలో పోలీసులు నిఘా పెట్టాలి, పెడుతూ ఉన్నారు. కానీ ఈ నిఘాలు ముఖ్యమా? ఈ అసాంఘిక కార్యక్రమాల మీద నిఘా ముఖ్యమా? రాజకీయ పరిస్థితుల స్థితిగతుల ప్రకారం రాజకీయ పార్టీ నాయకులు చెప్పాల్సిన పరిస్థితి ముఖ్యమా? సంక్షోభాన్ని ఎదుర్కొంటూ ఉన్నారు పులివెందుల పోలీసులు. ఒకవైపు ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, మరోవైపు ఎంపీ అవినాష్ రెడ్డి, ఆ తర్వాత అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీలకు సమాధానం చెప్పుకోవాలి. ఈ పార్టీలకు అనువుగా ఉండాలి. అనువుగా అని కాదు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి, చేస్తూ ఉన్నారు. కానీ ఆరోపణలు, ఎన్నో ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. అటువంటి ఇటువంటి ఆరోపణలు కాదు, వాళ్ళ ఉద్యోగాలు పోయే పరిస్థితి, వాళ్ళు సస్పెండ్ అయ్యే పరిస్థితి. ఆ కోణంలో వైసీపీ నాయకులు పులివెందుల్లో వెళ్తూ ఉన్నారు. అటువంటి పరిస్థితిని ఎదుర్కొంటూ, అటువంటి స్థితిగతులను ఎదుర్కొంటూ పులివెందుల డీఎస్పీ మురళీ నాయక్ తన సిబ్బందిని చాకచక్యంగా నడిపించుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అయినా పొరపాట్లు జరుగుతాయి. ఆ పొరపాట్లు జరుగుతూ ఉన్నాయి. పోలీసులు నేను వెనక పోలీసులు నేను సమర్థించలేదు, పోలీసుల విధులకు నేను ఆటంకం కల్పించలేదు, పోలీసులు చాకచక్యంగా పనిచేస్తున్నారని నేను చెప్పను. స్థితిగతులు, పులివెందుల స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయి. వైకాపా, తెలుగుదేశం పోలీసులు పోరాటం, రాజకీయ పోరాటంలో సతమతం అవుతూ ఉన్నారు పులివెందుల పోలీసులు. అయితే డీఎస్పీ మురళీ నాయక్ ఆయన ఏ విధంగా వెళ్తున్నాడో, ఎట్లా వెళ్తున్నాడో తెలియదు. కానీ మొత్తానికి ప్రతి కేసు విషయంలో, హత్య కేసు విషయం అనుకోండి, ఆ తర్వాత దోపిడీ విషయం అనుకోండి, గంజాయి విషయం అనుకోండి, ఆ తర్వాత ఇతర రకాలైన విషయాలు అనుకోండి, వెంటనే స్పందిస్తూ ఉన్నారు, వెంటనే ముందుకు దూసుకెళ్తూ ఉన్నాడు. ఆయన కష్టాలు చెప్పుకునేదానికి లేవు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ఈరోజు ఆయన వెంపల్లె పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి అంశాల మీద ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఛేదించారు ఆ విషయం, ఛేదించారు ఆ విషయంలో, కానీ ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు పోలీసులు. దిశానిర్దేశం, నాయకులకు సర్ది చెప్పాలి, వైకాపా నేతలకు సర్ది చెప్పాలి, ఎంపీకి సర్ది చెప్పాలి, ఎమ్మెల్యేకి సర్ది చెప్పాలి, పులివెందుల ఇన్ఛార్జికి సర్ది చెప్పాలి, ఎమ్మెల్సీకి సర్ది చెప్పాలి. ఎంతమంది కానీ సర్ది చెప్పుకుంటూ పోలీసులు నెట్టుకుంటూ రావాలి అనేదే నా ఈ చిన్న వీడియో. ప్రస్తుతం పులివెందుల డీఎస్పీ వెంపల్లెలో జరిగిన సంఘటన గురించి మాట్లాడతాడు ఈ వీడియోలో, చూడండి ఇలా.
అమ్మాయిని కూడా నేను మ్యారేజ్ చేసుకుంటానని చెప్పడం, అమ్మాయి కూడా ఆ మాటలు నమ్మడం సందర్భాలలో ఈ గత చాలా సందర్భాల్లో ఇల్లు అవుట్కట్స్లో కూడా శారీరకంగా కలుసుకోవడము, వజ్రాల గుట్టకల్ల కావచ్చు, తర్వాత డాక్టర్ తోట కావచ్చు, ఆ పరిసరాల ప్రాంతాలు వీళ్ళకి అనువైనటువంటి ప్లేసెస్లో చాలా సందర్భాల్లో చేస్తారు. మడకా బాబు అనేటువంటి వ్యక్తి బీఎస్సీ చదువుకున్నాడు. ఒక ప్రైవేట్ కంపెనీ మద్రాసులో పనిచేసుకుంటూ 35,000 రూపాయలు జీతం చేసుకుంటూ అంటాడు. అమ్మాయికి కూడా డబ్బులు ఖర్చు పెడుతుంటా అంటాడు. వీళ్ళ తల్లిదండ్రులు కూడా ఇస్తూ ఉంటారు. ఈ మధ్యన క్రమంలో ఆ అమ్మాయి ఫ్రీగా ఉండేటప్పుడు కూడా ఆ అమ్మాయి యొక్క తండ్రి యొక్క సెల్ ఫోన్తో కూడా చాలా సందర్భాల్లో వీడియో కాల్స్ చూసుకోవడం, ఇద్దరు హ్యాపీగా మాట్లాడడం, నైట్ అంతా కూడా మాట్లాడుకోవడం, రకరకాల కాల్స్ వీళ్ళు ఏదైతే లవర్స్ ఏ రకంగా ఇద్దరు మాట్లాడుకుంటారు, న్యూడ్ కాల్స్ కూడా చూసుకోవడం అన్నీ రకరకాలుగా జరిగినాయని చెప్తారు. దాని తర్వాత ఈ విషయం తెలిసి కూడా ఆ అమ్మాయి తల్లిదండ్రులకు, వాళ్ళ అన్నకు, ఎవ్రీబడి నోస్, ఈ అమ్మాయి అబ్బాయి ఎవరైతే ఆ అమ్మాయి ఉందో ఆ అమ్మాయికిను మడకా బాబు మోటార్ సైకిల్లో తిరగడం అవుట్కట్స్లో పోయినప్పుడు, దాని తర్వాత వాళ్ళ అమ్మాయి తల్లిదండ్రులు కూడా తెలవడం, అమ్మాయికి దండించడం కూడా అట్లా జరిగినాయి. అంటే ఇలా లవ్ అండ్ ఎఫెక్షన్ అనేటువంటిది ఏదైతే మన విలేజ్ ఉందో చింతలమడుగు, ఆ విలేజ్లో అవుట్కట్స్ తోటల కల్లా అక్కడంతా బాగా తిరుగుతున్నారు అనేటువంటిది ఆ యూత్కు, ఇంట్లో ఉండే అన్నదమ్ములకు, వాళ్ళకందరికీ చాలా బాగా తెలుసు. చేసిన తర్వాత మొన్న ఆ అమ్మాయి డైరెక్ట్గా ఈ అబ్బాయి మొన్న ఉగాదికి వచ్చారు. డాక్టర్ తోటలో శారీరకంగా ఇద్దరు కలిశారు. ఈ అబ్బాయి చెప్పుకోకుండా పోయినట్లున్నాడు మద్రాసుకు. ఆ అమ్మాయి డైరెక్ట్గా ఈ అబ్బాయి తల్లిదండ్రులు కూడా అడిగింది, మీ అబ్బాయి నేను లవ్ చేసుకుంటున్నాం, మ్యారేజ్ చేసుకుంటామంటున్నారు, మీకేమైనా చెప్పినాడు అట్లా అంటే, మా పిల్లోడు అట్లా అటోడు కాదు, ఏమైనా ఉంటే మా బాబుని అడిగి చెప్తాము, బట్ మీ తల్లిదండ్రులకు అడగాల కానీ బట్ మా దగ్గర మీరు రాకూడదమ్మని చెప్పి పంపించేస్తారు, మర్యాదగా పంపించేస్తారు. There is the matter. ఈ అబ్బాయి 5వ తారీఖు ఈ నెల ఏడో నెల 5వ తారీఖు చెన్నై నుంచి హౌస్కి వచ్చారు. హౌస్కి వచ్చిన తర్వాత మామూలుగా యాజ్ యూజువల్గా ఫోన్లో మాట్లాడుకోవడం, వీడియో కాల్ చేసుకోవడం అవన్నీ జరుగుతున్నాయి. 7వ తారీఖు మధ్యాహ్నం ఆ అమ్మాయి మార్నింగే గొర్రెల్లో పోయింది. ఆ రోజు గొర్రెల్లో పోతే అమ్మాయి కాల్ చేసింది. ఎవరికి? ఈ బాబు అనే అమ్మాయికి, అతనికి ఫోన్ చేసింది. నేను గొర్రెల్లో ఉన్నాను, మీరు రండి అని చెప్పి ఆ అమ్మాయి కాల్ చేస్తుంది. అమ్మాయి కాల్ చేస్తే ఈ అబ్బాయి యాక్చువల్గా ఆ కాల్ కన్నా రాకోకుండా ఉంటే ఈ అబ్బాయి ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో గంగాధర, విజయ్, వీళ్ళు కూడా మంచి ఫ్రెండ్స్, వానికి గత 10 ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్. వీళ్ళు పార్టీ చేసుకున్నారు ముగ్గురు. నేను పోతున్నాను రా అట్లా అన్నాడు. వాళ్ళు పార్టీ చేసుకున్నారు. వీళ్ళు గంగాధర, విజయ్ అనే వాళ్ళు పార్టీ తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చేసినారు. వాళ్ళు పడుకున్నారు. ఏదో ఈ అబ్బాయికి ఫోన్ చేయడం వల్ల సరేలే వెళ్దామని చెప్పి ఈ అబ్బాయి పోయాడు. అక్కడ ఈ అమ్మాయి అబ్బాయి ఎవరైతే మడక బాబు ఉన్నాడో అది ఆ అమ్మాయి ఇద్దరు మాట్లాడుకుంటా ఉంటే దానికి సంబంధించినటువంటి గొర్రెలు మాపుతుంటారు కదా, వాళ్ళ ఇద్దరు వాళ్ళ మాట్లాడుకుంటున్నారు. ఆ క్రమంలో ఈ గొర్రెలన్నీ ఈ పక్క హౌస్ తొల హౌస్ ఉంది, దానికి ఆనుకునేసి పొలం ఒక 5-6 ఎకరాలు ఉంది. ఆ పొలం నాకు తెలిసి రాఘవరెడ్డి అనుకుంటా.